ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 10వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు వీరి యొక్క దినఫలాల ప్రకారం మీకు ఒక నిజం తెలుస్తుంది. ఆ నిజం ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే కన్యారాశి వారికి అనేది వారికి భావోద్వేగపరంగా, ఆధ్యాత్మికంగా మరియు వ్యక్తిగతంగా చాలా ముఖ్యమైన ఈరోజు. ఇక జనవరి 10వ తారీఖు శనివారం రోజున మీ జీవితంలో ఒక రహస్యం బయటపడుతుంది, లేదా మీరు చాలా రోజులుగా అనుమానంగా చూసిన విషయం గురించి మీకు క్లారిటీ అనేది స్పష్టతను పొందుతారు. ఈ నిజం మీ మనస్సును కదిపేస్తుంది, కానీ అదే సమయంలో మీకు కొత్త దారిని కూడా చూపిస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒకటి కూడా చూపిస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒక విధంగా ఉండొచ్చు, కానీ ఈరోజు ఆలోచనను పూర్తిగా మార్చే పరిస్థితి వస్తుంది. ఈ నిజం ఎవరో చెప్పే నిజం కాదు, మీరు కళ్ళతో చూసి లేదా మీ మనస్సులో అనుభూతి చెందే నిజం. ఇక శనివారం అంటే ఇక బుధగ్రహం ఆధిక్యం వహించే రోజు. ఇక బుధుడు మీ కమ్యూనికేషన్, ఆలోచన మరియు వివేకాన్ని ప్రత్యేక. ఈరోజు బుధుడు ఇక కన్యా రాశి వారికి పంచమ భావంతో ఉండటం వల్ల కొత్త ఆలోచనలు, సృజనాత్మక మరియు గోప్య విషయాలు వెల్లడి జరగవచ్చు. అదే సమయంలో చంద్రుడు మీకు దగ్గరగా ఉన్న వారి ప్రవర్తనలోనూ నిజాన్ని చూపించేలా ప్రభావాన్ని చూపబోతున్నాడు. కాబట్టి మీరు ఎవరినైనా విశ్వసించి ఉంటే ఈరోజు వారి అసలు స్వరూపం మీకు తెలుస్తుంది. ఇక ప్రేమ విషయంలో ఈరోజు చాలా క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైనా నిజస్వరూపం నిస్వార్థంగా ప్రేమించి ఉంటే వారు మీ నిజమైన భావాలను అర్థం చేసుకోవచ్చు. కానీ ఈరోజు మీరు వారి గురించి ఒక అసలు నిజం తెలుసుకుంటారు. అది మిమ్మల్ని ఒకవేళ బాధ పెట్టినా మీరు ఇక మీదట మోసపోకుండా ఉండే అందుకు అది దారి తెస్తుంది. కొంతమందికి ఈరోజు పాత ప్రేమ తిరిగి వస్తుంది. కానీ అది ఎంతవరకు నిజాయితీగా ఉందో మీరు ఖచ్చితంగా గమనించాలి. వారి మాటలను కాదు, వారి కళ్ళను చూడండి. ఎందుకంటే అక్కడే నిజం దాగి ఉంటుంది. ఇక వివాహిత కన్యరాశి వారికి తమ భాగస్వామి మనసులోని భావాలను ఈరోజు బహిర్గతం అవుతాయి. మీరు ఏదో అనుమానం పెట్టుకున్నట్లయితే అది నిజమే కాదో ఈరోజు తెలిసిపోతుంది. ఈ నిజం మీ ఇద్దరి మధ్య కొంత అవగాహనలను తెస్తుంది. ఇక ఉద్యోగ రంగంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయం మీద మీకు స్పష్టత వస్తుంది. మీ సహచరులతో ఎవరో మీ వెనుక మాట్లాడుతున్నారు అనే అనుమానం మీకు ఉంటే ఈరోజు ఆ నిజం బయటపడవచ్చు. అయితే మీరు అతి భావోద్వేగంగా స్పందించకండి. ఈ నిజం మీకు ఒక పాఠంగా తెలుసుకోవాలి. ఇక ముందు ఎవరిపై విశ్వాసం ఉంచాలో జాగ్రత్తగా నిర్ణయించుకోండి. ఇక వ్యాపారస్తులకి భాగస్వామి లేదా స్నేహితుడు ఏదో రహస్యం దాచిన విషయం ఈరోజు బయటపడవచ్చు. అయితే అది నష్టాన్ని కాదు, బోధను తెస్తుంది. ఈ నిజం మీకు ఒక కొత్త వ్యూహాన్ని రూపొందించేందుకు ప్రేరణను ఇస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే డబ్బు విషయంలో ఈరోజు ఒక హెచ్చరికగా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన చోట ఎవరైనా దాగి దోపిడీ చేస్తున్నారు లేక ఎవరినైనా మిమ్మల్ని తప్పుదారి పట్టించారా, ఈరోజు ఈ రహస్యం బయటపడుతుంది. అయితే ఒకవేళ మీరు నిజాయితీగా కష్టపడుతూ ఉంటే దేవుడు మీకు నిజాయితీ ఫలితాన్ని చూపిస్తాడు. ఇక పాత రుణం తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా స్థిరత కొద్దిగా వస్తున్నప్పటికీ కొత్త పెట్టుబడులు విషయంలో జాగ్రత్త చాలా అవసరం. కుటుంబంలో చిన్న అపార్థం ఒక రహస్యం నిజం వల్ల బయటకు వస్తుంది. ఇది మొదట కొంత అసహజంగా అనిపించిన ఆ తర్వాత మీరు ఊరట పొందుకుంటారు. ఎందుకంటే నిజం తెలిసినప్పుడు మనస్సు కూడా తేలిక అవుతుంది. మీ తల్లిదండ్రులు లేదా పెద్దవారు మీ జీవితంలో జరుగుతున్న విషయంపై ఒక సలహా ఇస్తారు. దాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. ఎందుకంటే ఆ ఆలోచనలో మీకు లాభం దాగి ఉంది. ఇక ఈరోజు ఆధ్యాత్మికంగా మీకు ఒక గొప్ప పరిణామం జరగబోతుంది. మీరు ఎవరు నిజంగా నా జీవితంలో ఉండాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే విషయంలో స్పష్టతను పొందుకుంటారు. ధ్యానం చెయ్యండి, ఆత్మ పరిశీలన చెయ్యండి. మీలోని అంతరంగ రూపం మీకు సరైన దారిని చూపిస్తుంది. ఈరోజు రాత్రి 9 తర్వాత మీ మనస్సు చాలా ప్రశాంతంగా మారుతుంది. ఎందుకంటే మీరు తెలుసుకున్న నిజం మీలోనే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఈరోజు మీకు తెలుసుకున్న నిజం ఒక వ్యక్తి గురించి, ఒక పరిస్థితి గురించో లేదా మీ సొంత మనస్సు గురించో కావచ్చు. మీరు ఎప్పటి నుండో వాయిదా వేసుకుంటూ ఉన్న ఒక నిర్ణయం ఈరోజు తెలిసిపోతుంది. ఒకరు మీ గురించి ఏమనుకుంటున్నారో కూడా మీరు తెలుసుకుంటారు. హృదయం చెప్పింది మాత్రమే వినండి. రహస్యాలు పంచుకునే ముందు ఆలోచించండి. ఆర్థిక లావాదేవీలతో ఈరోజు జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.